తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు స్థాపించారు కాబట్టి రాజకీయంగా బీసీలు ఎదగగలిగారని, కేవలం తెలుగుదేశం పార్టీ ఉండటం వల్లనే బీసీలు రాజకీయ నాయకులుగా రాణించి నాలాంటి వారు సైతం మంత్రులు కాగలిగారని మాజీ మంత్రి కాల్వ శ్రీనివాస్ అన్నారు. బలహీన వర్గాల సంక్షేమమే లక్ష్యంగా నారా చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని కాల్వ శ్రీనివాస్ గుర్తు చేశారు. రాష్ట్రంలో వైఎస్ జగన్ పాలనలో బీసీలపై దాడులు పెరిగాయని, బీసీలను అణగదొక్కేందుకు ప్రయత్నం జరుగుతున్నదని ప్రతి ఒక్క బలహీన వర్గాల సోదరులు గుర్తించుకోవాలని కాల్వ శ్రీనివాస్ అన్నారు. వైఎస్ జగన్ బీసీల ద్రోహి అని, రాష్ట్రం నుండి బలహీన వర్గాలందరూ ఐకమత్యంతో తరిమి కొట్టాలని మాజీ మంత్రి కాల్వ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలు ఐకమత్యంతో రాబోయే ఎన్నికల్లో మళ్లీ చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసుకుని రాష్ట్రం సుభిక్షంగా ఉండేందుకు ఉండే విధంగా ప్రతి ఒక్కరూ సైనికుడిలాగా పనిచేయాలని మాజీ మంత్రి కాల్వ శ్రీనివాస్ పిలుపునిచ్చారు.
పార్టీ బీసీలకు పుట్టినిల్లు. తెలుగుదేశం పార్టీ లేకపోతే బీసీలు లేరు, బీసీలు లేకపోతే తెలుగుదేశం పార్టీ కూడా లేదు. ఇది అక్షర సత్యం. తెలుగుదేశం పార్టీకి బీసీలకు అంతటి అవినాభావ సంబంధం ఉందనే విషయాన్ని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఒక గొప్ప రాజకీయ వ్యవస్థ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీకి ఉన్న శక్తి ప్రపంచంలోనే ఏ పార్టీకి లేదు. ఈ పార్టీకి వచ్చినన్ని సమస్యలు ఏ రాజకీయ పార్టీకి కూడా రాలేదు. కానీ నిలబడ్డాం, కలబడ్డాం, రేపొద్దున గెలవబోతున్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి దుష్టపాలనలో అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బందులు పెడతా ఉన్నారు. నా మీదే పద్దెనిమిది కేసులు పెట్టించారు. పద్దెనిమిది కాకపోతే నూట ఇరవై పెట్టినా మనం భయపడే వ్యక్తులం కాదు. మన లోకేష్ బాబు గారు చెప్పినట్లు భయం అనేది మన బయోడేటాలో ఉండదు, మన బ్లడ్ లోనే ఉండదు. వాడు ఎంతటి సైకో అయినా, ఎంతటి దుర్మార్గుడైనా వాడిని ఎదిరించే శక్తి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మనకిచ్చారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజలందరూ బాగుండాలని కోరికతో ఇద్దరు మహానాయకులు జతకట్టి తెలుగుదేశం జనసేన కూటమి ఏర్పాటు చేసి ఉమ్మడిగా ప్రజల్లోకి పోతా ఉంటే పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా దీవిస్తా ఉన్నారు, ఆశీర్వదిస్తా ఉన్నారు. మనందరి అభిమాన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అనే నేను అని ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. అది అరవై ఐదు రోజుల్లో నెరవేరిపోతా ఉంది మనందరికి కూడా అని మీ యొక్క నేను మనవి చేస్తా ఉన్నా. మనం ఇదే నియోజకవర్గంలో దాదాపు పన్నెండు వందల అరవై మందికి సబ్సిడీ లోన్లు ఇచ్చాం. ఒక అలంకారప్రాయంగా బీసీ కార్పొరేషన్లు మార్చిన దుర్మార్గమైన బీసీల వ్యతిరేకమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. బీసీ నాయకులను అతి కిరాతకంగా హత్య చేశారు వైసీపీ గుండాలు, రౌడీలు. ఒక రాక్షస రాజ్యం, ఒక దుర్మార్గమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి రూపంలో మనకు కనిపిస్తా ఉంది. కాబట్టి ఈ దుర్మార్గుల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడే శక్తి బీసీలకు, దళితులకు, మైనార్టీలకు, బడుగు బలహీన వర్గాలకు మాత్రమే ఉంది. కాబట్టి ఈరోజు జయహో బీసీ రూపంలో మీ అందరి దగ్గరికి వచ్చి మీతో జరుగుతున్న దుర్మార్గాలని, బీసీల పైన జరుగుతున్న దాడులని, అక్రమ కేసులను మనం మాట్లాడుకుంటా ఉన్నాం. అంటే ప్రతి ఒక్కరూ కూడా పెరిగిన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని వాళ్ళ ఆదాయ వనరులు పెంచుకోవడానికి మనం కృషి చేశాం. ప్రతి బీసీ కులాన్ని ఆదరించి హక్కున చేర్చుకుని వాళ్ళ ఆర్థిక ప్రయోజనాల కోసం పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టాల్సిన సమయం ఆసన్నమైందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఒక